ఆయన ఇంకోడన్నా నవ్వుకుట్టడానికి సోయ కూడా ఉండదు ఎవడన్నా పరిచయాలతో అయితే గీతే పెళ్లి సంబంధాలు కుదురుతాయి కానీ పరిచయాలతోనట ఎవరు పైలట్ల పట్టుకొచ్చిందట మంత్రి పరిచయాలతో పైలట్లను పట్టుకొస్తే వాడు సర్వే చేస్తాడట అని సిగ్గుందా ఏమన్నా మాట్లాడడానికి పాలసీలతో వస్తే కానీ ప్రపంచంలో టెక్నాలజీ ఎక్కడున్నా ప్రభుత్వాలు తెచ్చుకోవాలనుకుంటే నిమిషాల మీద తెచ్చుకుంటాయి ఆయనకు పరిచయం ఉంది కాబట్టి వాళ్ళని పట్టుకొచ్చి మెహర్బానా ఆయనకు పరిచయాలు ఉన్న పట్టుకొచ్చి ఆయన ఆయన చేయించిండు నీకు పరిచయాలు ఉన్నవాళ్ళు ఎవరు ఉండే కదా దొంగ జైలు ఉన్నాడు జైలుల్లో జేబు దొంగలు హత్యలు చేసిన వాళ్ళ పరిచయాలు నీకు ఉన్నాయి నువ్వు ఈ పని చేస్తున్నావు అన్నట్ట దొంగ ఉండే పరిచయాలు అవి కాబట్టి మిలిటరీ వాళ్ళు పైలెట్లు కాబట్టి ఆయన పట్టుకొచ్చి అవి తిప్పుతున్నాడు నీకు చెంచగూడ జైల్లో చెర్లపల్లి జైల్లో నీ పరిచయాలతో తెలంగాణ ప్రజల జేబులు కొట్టే పనిచేస్తాం అనట ఆయన ఇంకో ఆయన ఉండే పరిచయాలు నీళ్ళు వాటర్తో పరిచయాలు ఉన్నట్టు ఆయన ఆ పనిలో ఉన్నట్టున్నాడు వాటర్ నీళ్ళతో ఎవరి పరిచయాలతో వాళ్ళు పనిచేస్తారు అన్నట్టు ఒక పాలసీల ప్రకారం పనిచేయరు ప్రజలకు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం పనిచేయరు ప్రజలకిచ్చిన మాట ప్రకారం పనిచేయరు పరిచయాలు ఏం పరిచయాలు ఉంటే ఆ పరిచయాలు పనులు చేస్తారు అన్నట్టు గీద ఒక ముఖ్యమంత్రి నుంచి వచ్చే మాటలు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి పైలట్ అయి ఉండకపోతే ఆయన మిలిటరీల పరిచయాలు ఉండకపోతే మీరు వాళ్ళకి సర్వే చేసేవాళ్ళు గారు మరి ఆ శవాలు తీసుకొని కూడా పరిచయం చేసుకోపోయారు అట్లా వాడు తెచ్చి తీస్తుండే కదా లేడా పరిచయం ఏమైనా గోళాలలో దూరి దొంగతనాలు చేసాడు వెనకటి అల్లిబాబు దొంగల్లాగా పరిచయాలు ఏమైనా పెంచుకుంటే వాళ్ళు కూడా ఒదురుగా తెస్తే ఆయనకి